Friends, welcome to Sai S N Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి అసలు హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది వికాస్ సంబంధించిన కంకర్యాకుల పుంజు అండి. పట్టా పుంజు, వయసు వచ్చి పదిన్నర నెలలు అండి. పది నెలలు పది నెలలు పదిన్నర నెలలు ఉంటుందండి. వెయిట్ వచ్చి మూడు నాలుగు మూడు నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటుందండి. గల్వా పుంజు, టాప్ క్వాలిటీ గల పుంజు అండి. చిన్న వయసేనండి, పొంగు తెలుపులు ఉంటాయి. టూ టాప్ క్వాలిటీ గల పుంజు అండి. క్వాలిటీ ఉంటే చూసుకోవచ్చు. పది పదిన్నర నెలల వయసుకే పుంజు తిట్టుందండి. పండగకైతే పట్టా వద్ది, పాయింట్ పడవచ్చు మేబీ. సో ఎక్కడైనా కావాలి, తక్కువ రేట్లు కావాలన్నా కాల్ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చి కేవలం నాలుగు వేల రూపాయలు అండి. పదహైదున్నర పదిహేను కాల్ సైజ్ అండి. నాలుగు వేల రూపాయలు కాస్ట్ మాత్రం నాలుగు వేలు అండి, ఫోర్ థౌసండ్ రూపీస్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్, నాయుడుపేట నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం పాసిబుల్ ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు కట్టుకోవాల్సి వస్తుంది. కొంచెం చేసిన కల్వ పుంజు పది చిన్న వయసు అండి, చిలకడ పది పదిన్నర నెలల వయసు. వెయిట్ వచ్చి మూడు కేజీల నుంచి మూడున్నర మధ్యలో ఉంటుంది. పండగైతే రెడీ చేసుకుని మేపుకొని వేసుకోవచ్చు, మంచి లైన్లో అదే. సో ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.